ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిరాజు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈ యొక్క ధ్యానం ద్వారా ఎన్నో అద్భుతమైనటువంటి మెరాకిల్స్గా ఉన్నటువంటి శక్తి క్షేత్రాలైనటువంటి మెర్కాబాలు, పిరమిడ్లు ఎన్నో అద్భుతంగా తయారు చేయబడుతూ ఉన్నాయి. వాటిలోని భాగంగానే మరి టెన్సార్ మెర్కాబాలు లేటెస్ట్గా రావటం జరిగింది. ఇవి టెన్సార్ అని ఎందుకన్నామంటే 10 రెట్లు ఎనర్జీని మనకు రిప్రజెంటేషన్ చేస్తుంది, 10 రెట్లు మనకు అందిస్తుంది. సో ఇది కూడా టెన్సార్ గ్లోబల్ క్రిస్టల్ శ్రీచక్ర హీలింగ్ మెర్కాబా. ఇది గ్లోబల్ మెర్కాబా అంటాం దీన్ని. దీంట్లో కూడా శ్రీచక్రం ఉంది, ల్యాబొరేటరీ క్రిస్టల్ ఉంది, అలాగే యూనివర్సల్ ఒక క్రిస్టల్ గ్రిడ్ ఇది. సో దీంట్లో మనకు మంచి అద్భుతమైనటువంటి రోజ్ క్రిస్టల్ బాల్ కూడా దీన్ని కనెక్ట్ చేయడం జరిగింది. ఇది కూడా టేబుల్ మీద హ్యాపీగా పెట్టుకోవచ్చు. అక్కడ కూడా దాని కింద చక్కగా ధ్యానం చేసుకుని హాయిగా మనం మన యొక్క ప్రయాణాన్ని సాగించవచ్చు. వ్యాపార వ్యవహారాల్లో కానీ, అలాగే ఆఫీసుల్లో కానీ, ఇళ్ళల్లో కూడా ఒక టేబుల్ మీద పెట్టుకొని చక్కగా దానికి ఎంతో చూడటానికి ఎంతో షోగా మనకి కనిపిస్తుంది. సో అద్భుతమైనటువంటి ఎనర్జీ, మెయిన్ ఎనర్జీ కావాలి మనకి. ఆ ఎనర్జీస్ అనేది ఈ క్రిస్టల్స్ ద్వారా, ఈ యొక్క యాంగిల్స్ ద్వారా మనకి అందివ్వబడుతున్నాయి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ INSPIRING SOUL ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే నా నంబరు 9515098897కి మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ తెలియపరిస్తే నేను వీటి యొక్క వివరాలను మీకు పంపించగలను. Thank you, thank you, నమస్తే.